నమస్తే, నేను మీ పత్తిపాటి రమేష్ నాయుడు. ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం. ఈ సందర్భంగా నేను రచించిన రెండు సీస పద్యాలు మీకోసం. భారత రాజ్యాంగ బాధ్యత గైకొని రచనలు చేసిరి రాజ్యమందు. ధరణిలో గొప్పగా దైవమై నిలిచెను, బడుగుల పాలిట బంధువాయే. పాలనా చట్టాలు పౌరుల హక్కులు కాపాడుచున్నది గౌరవము. ధర్మము న్యాయము తప్పక పాటించి స్వేచ్ఛను కల్పించి సేవ చేసే. రాజ్యమందు దొరలు రాజ్యాంగ స్ఫూర్తిని కలిగియుండవలెర ఘనముగాను. చట్టము కలవాని చుట్టమైపోయెరా, చట్టము కలవాని చుట్టమైపోయెరా. పత్తిపాటి మాట పసిడి మూట. తప్పులు చేసిన తప్పించుకొనకుండా దుర్మార్గములు చేయు దుష్టనరుల శిక్షించి న్యాయాన్ని రక్షించు రీతిని అమలు చేయవలెర ఆర్యులారా. బాలల మహిళల బంధించి దూషించు కర్కశ నరులను ఖచ్చితముగా చెరసాల పాల్జేసి జీవించు హక్కును కాలరాయవలెర కరుణ వీడి. ఓటు కొరకు నోటు చేటును తెచ్చును ప్రజల నీతి కొరకు పాటుపడగా. ఓటు కొరకు నోటు చేటును తెచ్చును ప్రజలు నీతి కొరకు పాటుపడగా. రాజ్యమందు నిల్చు రాజ్యాంగ విలువలు, రాజ్యమందు నిల్చు రాజ్యాంగ విలువలు. పత్తిపాటి మాట పసిడి మూట. ధన్యవాదములు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.